ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకునేందుకు వచ్చిన దరఖాస్తుదారునిపై మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ చేయి చేసుకున్న సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దమ్మపేట ఎమ్మార్వో కార్యాలయంలో చోటు చేసుకుంది. మండల పరిధిలోని మల్కాపురం గ్రామానికి చెందిన బూకే నాగేంద్రరావు తనకు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటూ స్థానిక మండల రెవెన్యూ కార్యాలయంలో ఆర్ఐ వీరస్వామిని కలవగా, నాగేంద్రరావు భార్య ప్రభుత్వ ఉద్యోగిని కావడంతో నీకు ఇన్కమ్ సర్టిఫికేట్ రాదంటూ నిరాకరించారు. దీనితో ఇద్దరు మధ్య వాగ్వాదం జరగ్గా పై చేయి చేసుకున్నారు. దీనితో ఇద్దరు దమ్మపేట పోలీస్ స్టేషన్ లో పరస్పరం ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు.
మా ఊరి పేరు మల్కారం. తహసీల్దార్ ఆఫీస్కి ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం వస్తే ఆర్ఐ గారు నా మీద దాడి చేసి కొట్టారు. ఎందుకు ఎవరు ఇన్కమ్ సర్టిఫికేట్ అని అడిగితే, బీరువాలో పెట్టుకుని దాన్ని మీ రిజెక్ట్ అయింది, తర్వాత రా అని చెప్పారు. భోజనం చేసిన తర్వాత వెళ్తే లంచం అడిగారు. ఎందుకు ఎవరు సార్ నన్ను లంచం ఎందుకు అడుగుతున్నారని అడిగితే నా మీదకి ఉరికొచ్చి దాడి చేసి నన్ను విచక్షణ రహితంగా కొట్టి దాడి చేశారు. అందుట్లో ఆఫీసులో ఒక ముసలాయన కూడా వచ్చి నా మీద పట్టడం వల్ల నేను బాగా గాయపడ్డాను. నాకు మనోవేదనకు గురవుతున్నాను. దీనివల్ల ఇబ్బందికరంగా ఉంది. నా ఆయన పేరు చట్టపరంగా న్యాయం తీసుకొని ఆయన సస్పెండ్ చేసి ఆర్ఐ గారిని సస్పెండ్ చేయగలుగుతానని కోరుతున్నాను. చట్టపరంగా అన్ని కేసులు పెట్టి ఏదైనా నాకు న్యాయం చేయగలుగుతున్నానని కోరుకుంటున్నాను.